హాయ్ అండి, ఈరోజు పన్నీరు పులావ్ చేస్తున్నా. ముందు పన్నీర్ ముక్కల్ని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 1 టమాటా మరియు పుదీనా, కరివేపాకు, బిర్యానీ ఆకు, ఇదే బిర్యానీ ఆకు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను. ముందుగా గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. చాలా ఈజీగా, టేస్టీగా, ప్రోటీన్ ఫుడ్. పిల్లలకి రోజు లంచ్ బాక్స్లో ఒకే రకంగా కాకుండా ఇలా డిఫరెంట్గా పెడితే పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. నెయ్యి వేడవుతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీరు పీసెస్ని ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసి ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయినాయి కదా, వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా, సాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, అనాస ముక్క ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా ఇందులో వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అంతా కలిపి ఆనియన్ వేగింది కదా, ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా గోలనివ్వాలి. ఇందులోనే పసుపు వేసుకోవాలి.
అంతా ఒకసారి కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. కొంచెం టమాటా మగ్గనివ్వాలి. ఇందులో నేను బాస్మతి రైస్ ఏం తీసుకోవట్లేదు, నార్మల్ రైసే తీసుకుంటున్నాను. కడిగి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా కొద్దిగా మగ్గిపోయింది కదా, ఇందులో కారం, మన టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మళ్ళీ సరిపోకపోతే ఒకసారి చూసుకోవాలి పోపు అంతా అయిన తర్వాత. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆలు ముక్కలు కూడా వేసుకోవాలి. చాలా బాగుంటుంది. వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా పుదీనా, కరివేపాకు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టకుండా ఒక 1-2 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఫ్రెష్ పెరుగు వేస్తున్నాను, అంతే. వేసి అంతా కలుపుకోవాలి. మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకొని మనం ముందుగానే రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఇందులో సరిపడా వాటర్ పోసుకోవాలి. కప్పుతో 2 కప్పుల వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు అంతా మరగనివ్వాలి. ఇప్పుడు ఏమైనా రుచి సరిపోయిందా లేదా కూడా చూసుకోవచ్చు. ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడే వేసుకొని మరగనిద్దాం. ఎసరు మరిగిపోయింది కదా, ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ ఏం వాడట్లేదు, నార్మల్గానే రోజు కదా పిల్లల కోసం లంచ్ బాక్స్ల కోసం.
అంతా వేసి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒక 5 to 10 minutes ఇలా మూత పెట్టుకోవాలి. మనకు అర్థమవుతుంటుంది ఉడికిపోయేది. ఇప్పుడు 50% కుక్ అయింది. ఇందులో మనం ముందుగా పన్నీర్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముక్కల్ని ఇందులో వేయాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి, ఇలా స్లోగా. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 90% బాయిల్డ్ అయింది. దీనిపైన కొత్తిమీర చల్లి ఇంకొక 10 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకుందాం. ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత తీసి చూద్దాం. వావ్, సూపర్ అండి, ఉడికిపోయింది. చూడండి, పన్నీర్ పులావ్ రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.